Audio Jungle. Audio Jungle.
శ్రీకృష్ణుని మేలుకొలుపు చక్కని శ్రీకృష్ణుని పాటలు. నారాయణ నిన్ను నమ్మిన భక్తులను కరుణతో బ్రోతువని వేగముగ మేలుకో. శరణన్న రక్షణ బిరుదు గలిగిన తండ్రి శశిధరా సన్నుత మేలుకో కృష్ణ మేలుకో. గోవిందయని నిన్ను గోపాల బాలురు నిత్యము స్మరింతురు మేలుకో గోపీ మనోహర గోవర్ధనోదార గోపాలకుల తిలక మేలుకో కృష్ణ మేలుకో. విష్ణు రూపము దాల్చి విభవము ధరించ విష్ణు స్వరూపుడా మేలుకో. పచ్చని చేలము అచ్చంగా దాల్చిన లక్ష్మీ మనోహర మేలుకో కృష్ణ మేలుకో. త్రివిక్రమాయని శుక్రాది గ్రహములు విక్రమాయందురు మేలుకో. నీ సుందరమైన రూపము చూడకోరినారు మేలుకో కృష్ణ మేలుకో. వామన రూపమున భూదానమడిగిన పుండరీకాక్షుడా మేలుకో. బలిని నీ పాదముతో బంధన చేసిన కశ్యపానందన మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. వృషికేశ భువియందలి ఋషులందరూ వచ్చి కూర్చున్నారు మేలుకో. వచ్చిన వారికి వరములను ఇవ్వగా వైకుంఠవాసుడా శ్రీమన్నారాయణ మేలుకో కృష్ణ మేలుకో. దామోదరాయని దేవతలందరూ దర్శింపవచ్చిరి మేలుకో. పంకజాక్షులు నీది పావన నామము పాడుచూ కీర్తించుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో.
సంరక్షణ నీవు శత్రు సంహారము చేయ సమయమైనది మేలుకో. దుష్ట సంహారక దురితమూలు లెడబాపు దీన దయాళుడా మేలుకో కృష్ణ మేలుకో. వాసుదేవా నీకు భూసరా పత్నులు భుజయింపదెచ్చిరి మేలుకో. బాసురంబుగా యాగ సంరక్షణ చేయు సమయమయ్యున్నది మేలుకో కృష్ణ మేలుకో. ప్రద్యుమ్నమారూపుడా అర్జునా వరదుడా దుర్జన సంహార మేలుకో. అబ్జాద వంశమునందున వెలసిన కుబ్జనాదరించిన దేవా మేలుకో కృష్ణ మేలుకో. అనిరుద్ధయని నిన్ను అనుసరింపవచ్చిరి అసుర సంహారక మేలుకో. అండజావాహనాకరి రాజవరద ఆశ్రిత వత్సల మేలుకో కృష్ణ మేలుకో. పురుషోత్తమాయని పుణ్యాంగనులంతా పూజలు చేతురు మేలుకో. పురాహుత వందిత పురూహరామిత్రుడా పూతన సంహార మేలుకో కృష్ణ మేలుకో. అదోక్షజా నిన్ను స్మరణ చేసిన వారి దురితములు లెడబాప మేలుకో. వరస తోడుత నిన్ను స్మరణ చేసిన వారి వందనములందుకో మేలుకో కృష్ణ మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణతో బ్రోవగా మేలుకో. నారసింహ నిన్ను నమ్మిన భక్తుల కరుణతో బ్రోవగా మేలుకో. నారదాది మునులు నీ నామము కొలచిరి నందదయావర మేలుకో. మేలుకో కృష్ణ మేలుకో.
అచ్యుతాయని నిన్ను సత్యముగ కొనియాడా కమల మనోహర మేలుకో. ఆది పురుషామూర్తి అనుదినము భక్తుల రక్షించే అదోక్షజా మేలుకో కృష్ణ మేలుకో. జనార్దనా నీవు శత్రు సంహారము మొసగగా సమయమయ్యున్నది మేలుకో. పంకజాక్షులు నీదు పావన నామము పాడుచూ వచ్చిరి మేలుకో కృష్ణ మేలుకో. ఉపేంద్రాయని నీకై యమునా తీరమందు వేచియున్నారు మేలుకో. గోపకాంతలు నీదురాక కోరినారు వనమాలి కాదరా మేలుకో కృష్ణ మేలుకో. హరిహరి అని నిన్ను కొనయాడ గోపికా జనులంతా వచ్చిరి మేలుకో. అష్టభార్యలు నీదు చెంతనే ఉన్నారు మురళీగానలోలా మేలుకో కృష్ణ మేలుకో. శ్రీరామయని నిన్ను స్థిరభక్తితో మునులు సేవించుచున్నారు మేలుకో. తాటకా సంహార కరదూషణాంతక కాకుస్తకుల రామ మేలుకో కృష్ణ మేలుకో. శ్రీకృష్ణాయని నిన్ను స్థిరభక్తితో జనులు సేవింపుచున్నారు మేలుకో. కాళీయమర్దన కౌస్తభామణిహార కంస సంహార మేలుకో కృష్ణ మేలుకో. తెలవారగా వచ్చే దిక్కులు ఉదయ భాస్కరుడు నింగికి చేరెను తెలుపాయ నల్లని నా స్వామి మేలుకో. గోవుల మందకు పోయేటి వేలాయే గోపాల బాలుడా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.
అరుణకాంతితో ఉదయ భాస్కరుడు ఉదయించెను. తొలి కిరణాల హారతితో స్వాగతము నీకు పలుకుచున్నాడు. మేలుకోవయ్య కృష్ణ మేలుకో, గోవుల మందకు పోయేటి వేలాయే. గోపాల బాలుడా మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకొని మమ్మేలుకోవయ్యా, కడదాక మాకు తోడుగనుండయ్యా. గోపాల బాల కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో. మేలుకొలుపు పాట పాడినాను మేలుకోవయ్య మేలుకొని మమ్మేలుకోవయ్య కృష్ణ మేలుకో కృష్ణ మేలుకో.